నమస్తే, welcome to idtv.
idtv మన ఉనికి మన వాణి.
India Pakistan మధ్య బైలేటరల్ క్రికెట్ అంటే ఇప్పట్లో కుదిరే పని కాదన్న విషయం అందరికీ తెలిసిందే. కారణాలు తెలుసు కాబట్టి ఇప్పుడు ఆ విషయంలోకి వెళ్లాల్సిన పని అయితే లేదు. కానీ ఇండియాను తమ దేశానికి రప్పించాలని ఫేస్ టు ఫేస్ క్రికెట్ కాకుండా కనీసం ఐసీసీ టోర్నమెంట్స్లో అయినా ఆడించాలని pakistan పట్టుదలగా ప్రయత్నిస్తూ పదే పదే ఓడిపోతోంది. రీసెంట్గా ఛాంపియన్స్ ట్రోఫీ విషయంలో కూడా ఇదే అనుభవం pakistan cricket బోర్డుకు ఎదురైంది. ఇలాంటి తరుణంలో పాక్ క్రికెటర్ ఒకరు చేసిన ఈ ప్రపోజల్ ఇంట్రెస్టింగ్ గా మారింది. క్రికెట్ లవర్స్ అందరినీ ఆకర్షిస్తోంది. ఇండియా pakistan మధ్య ద్వైపాక్షిక సిరీస్ అనేది ఇప్పట్లో జరిగే అవకాశం లేదా? తరాలకు తరాలు మారుతున్న ఈ రెండు జట్ల మధ్య డైరెక్ట్ పోరు జరగడం మాత్రం సాధ్యం కాదా? pakistan లో ఉగ్రవాదం తగ్గి మన దేశంతో స్నేహంగా మెలిగేంత వరకు ఆ దేశానికి మన క్రికెట్ జట్టు వెళ్లే అవకాశం ఎంత మాత్రం లేదా? ఈ ప్రశ్నలకు ఏమాత్రం జనరల్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళైనా నో అని ఇట్టే సమాధానం చెప్పగలరు. ఈ విషయం pakistan cricket బోర్డుకు కూడా తెలుసు. కానీ ప్రపంచంలోని అత్యంత శక్తివంతమైన క్రికెట్ బోర్డు BCCI world వైడ్గా ఇండియన్ క్రికెటర్స్కు ఉన్న పాపులారిటీ హాలీవుడ్ యాక్టర్స్ మించి ఉంటుంది. అలాంటి భారత జట్టును తమ దేశానికి రప్పించి తమ దేశ జట్టుతో ఆడించాలని, అలా చేస్తే pakistan క్రికెట్కు మంచి జరుగుతుందని ఆ దేశ క్రికెట్ బోర్డ్ PCB చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తూనే ఉంది. కానీ ఆ దేశంలో ఉన్న పరిస్థితులను తీవ్రంగా వ్యతిరేకిస్తున్న భారత ప్రభుత్వం కానీ, భారత క్రికెట్ బోర్డు BCCI కానీ పాక్కు మన జట్టును పంపించేందుకు ఏమాత్రం అంగీకరించడం లేదు. ఇక ఇదే PCBకి తీవ్ర ఇబ్బందికరంగా మారింది. ఇండో పాక్ క్రికెట్ను సాధ్యం చేయాలన్న వాళ్ల లక్ష్యానికి అడ్డుపడుతోంది. ఇలాంటి తరుణంలో పాక్ బ్యాట్స్మెన్ ahmed shehzad సంచలన ప్రతిపాదనలు పెట్టారు. భారత pakistan జట్టు ఒకరి దేశం మరొకరు వెళ్లాల్సిన అవసరం లేకుండా క్రికెట్ ఆడుకునేలాగా షెహజాద్ చేసిన ఈ ప్రపోజల్ అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. అదేంటంటే ఇరు దేశాలు సరిహద్దును పంచుకుంటున్నాయి. అలాంటప్పుడు ఆ సరిహద్దుల్లోనే ఓ స్టేడియం నిర్మిస్తే చాలు, pakistan వైపు పెట్టుకునే ఎంట్రీ గేట్ నుంచి ఆ జట్టుకు చెందిన ఆటగాళ్లు స్టేడియంలోకి వస్తారు. భారత్ వైపు నుంచి ఏర్పాటు చేసుకునే గేట్ నుంచి ఈ దేశ ఆటగాళ్లు ఎంట్రీ ఇస్తారు. అప్పుడు ఒక దేశ క్రికెటర్స్ మరో దేశంలోకి ప్రవేశించే పరిస్థితి తప్పుతుంది. అందుకే ఈ ప్రతిపాదనపై రెండు దేశాలు వాటికి చెందిన క్రికెట్ బోర్డులు ఆలోచిస్తే మంచిదనే అభిప్రాయాన్ని షెహజాద్ చెప్పుకొచ్చారు. అది ఇరు దేశాల క్రికెట్కు మేలు చేస్తుందని తన అభిప్రాయాన్ని పంచుకున్నారు. గతంలోనూ ఇలాంటి ప్రతిపాదన చేసినా ఎలాంటి స్పందన రాలేదన్న విషయాన్ని కూడా ఆయన గుర్తు చేశారు. ఐసీసీ తీరు కారణంగా ఇండియాతో pakistan మ్యాచ్లు జరగని పరిస్థితి వచ్చిందంటూ షెహజాద్ సీరియస్ అయ్యారు. 3 ఏళ్ల కిందట అన్ని దేశాలు అంగీకరించిన షెడ్యూల్ను ఇప్పుడు ఇండియా కోసం హైబ్రిడ్ విధానంలోకి మార్చాల్సి రావడంతో PCB golden chance miss చేసుకుంటున్నట్టు అయ్యిందని చెప్పారు. ఇక భారత్ క్రికెట్ జట్టు pakistan లో అడుగుపెట్టే పరిస్థితి కనిపించడం లేదని చెప్పిన షెహజాద్ రెండు దేశాల మధ్య క్రికెట్ పోరు కోసం తాను చెప్పిన సూచనను పరిగణలోకి తీసుకోవాల్సిందిగా కోరారు. అదే జరిగితే ప్రపంచ క్రికెట్లో అంతకు మించిన సంచలనమైతే మరొకటి ఉండదనే చెప్పాలి. ఈ విషయంలో ఇరు దేశాల క్రికెట్ బోర్డులు ఏమైనా స్పందిస్తాయా?
Shehzad ఆలోచనను అమల్లో పెట్టే అవకాశం ఉందా అంటే అసాధ్యమన్న అభిప్రాయమే చాలా మంది నుంచి వ్యక్తమవుతోంది. ఇక ఈ విషయంలో మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం idtvని సబ్స్క్రైబ్ చేయండి.